రాజకీయ బ్లాక్ మెయిలింగ్ చేసి వైసీపీ నేతలు ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూశారని nellore rural M L A Kotamreddy Sridhar Reddy మండిపడ్డారు. నెల్లూరు రూరల్ టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. తనను సోషల్ మీడియాలో వ్యక్తిగత విమర్శలు చేస్తూ దాన్ని వైరల్ చేయడమే కాక తన బిడ్డలపై కూడా తీవ్ర స్థాయిలో వైరల్ చేయడం సిగ్గుచేటన్నారు.
ఎక్కడికి రమ్మంటారా, రా తేల్చుకుందాం పిలవండి, ఎనీ సెంటర్, అది పులివెందులైనా ఓకే, ఇబ్బంది లేదు, ఎక్కడికైనా తేల్చుకుందాం అని చెప్పాను. నేను చెప్పిన తర్వాత నా భార్య నా కుమార్తె తెగించి పోరాటం చేశారు. ఇంటింటి ప్రచారమే చాలా మందికి తెలుసు, ఆత్మీయ సమావేశాలే తెలుసు. కానీ వాళ్ళు ఈ పదహారు నెలలుగా పడినటువంటి మానసిక క్షోభ ఎంత దుర్మార్గం అంటే, నా మీద కొన్ని నీచమైన పోస్టింగ్లు పెట్టి వాళ్ళ సెల్ ఫోన్లకి వాట్సాప్ పంపించినటువంటి దుర్మార్గులు. నేను అడుగుతున్నాను మురళి గారు, టీవీ నైన్ మురళి గారు, దేవా గారు, బాలకృష్ణ గారు, మనందరిని అడుగుతున్నా, రాజేష్ గారు, అందరిని అడుగుతున్నా, అందరినీ మొత్తం అందరిని అడుగుతున్నా, మీ మీద వ్యక్తిగతంగా నీచంగా పోస్టింగ్లు పెట్టడం ఒక తప్పు అయితే, ఆ పోస్టింగుల్ని మీ ఇంట్లో మీ భార్య బిడ్డలకి మీ ఇంట్లో మీ భార్య బిడ్డలకి సెండ్ చేయటం ఎంతవరకు తప్పు, ఎంత దుర్ దుర్మార్గం తప్పు. అయినా కూడా నా భార్య, నా ఇద్దరు బిడ్డలు, నా ఇద్దరు అల్లుళ్ళు తెగించి పోరాటం చేశారు. పోరాటం మా రక్తంలో ఉంది. వయసు సహకరించలేదు కానీ పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చి ఉంటే నా మనవడు నా మనవరాలు కూడా అదే పోరాటం చేసి ఉండేవాళ్ళని రాజకీయ ప్రత్యర్థులు మనవి చేస్తూ ఉన్నా. కాబట్టి ఒక అద్భుతమైన విజయం, అద్భుతమైన విజయం అందించినటువంటి ప్రజలందరికీ, నా కోసం కష్టం చేసిన నాయకులు, కార్యకర్తలందరికీ, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వారందరికీ, మీడియా మిత్రులకి, ముఖ్యంగా మీడియా మిత్రులకు మాత్రం నేను బహిరంగంగా క్షమాపణ చెప్తున్నా. ఎందుకంటే ఎన్నికల వేళ నాకున్న ఒత్తిడిలో, నాకున్న ఇతరత్ర ఇబ్బందుల్లో మీడియాకి నేను ఎలాంటి సహకారం అందించలేకపోయాను. ఏ మీడియా సంస్థ కూడా రిక్వెస్ట్ చేసి చెప్పుకున్నా, అయ్యా నా పరిస్థితి అర్థం చేసుకోండి అని చెప్పాను. దాదాపు తొంభై శాతం మంది అర్థం చేసుకున్నారు. కాబట్టి మీడియా మిత్రులారా, ఎన్నికల వేళ మాత్రమే వచ్చే నాయకులు కొంతమంది ఉంటారు. కానీ మీ Kotamreddy Sridhar Reddy three sixty five days మీ కుటుంబ సభ్యుల్లాగా ఉండేవాడు. ఆ రోజు నా పనుల ఒత్తిడిలో, నా అవసరాల ఒత్తిడిలో, అవసరాల ఇబ్బందుల్లో మీడియాకి నేను ఉపయోగపడలేకపోయాను. కానీ ఎప్పటికీ మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉపయోగపడతాడు. గత మూడున్నర సంవత్సరం అధికార పార్టీ ఎమ్మెల్యేగా మీకు ఏ విధంగా నేను అండగా నిలిచాను, నేనేదో ఉద్ధరించానని చెప్పను, కానీ మీకు మంచి స్నేహితుడిగా ఒక ఎమ్మెల్యేని కాకుండా ఉన్నాను, అదేవిధంగా ఉంటానని చెప్పని మనవి చేస్తూ మరోసారి రూరల్ ప్రజలందరికీ ధన్యవాదాలు. నా బాధ్యత పెంచారు. ఒక వేల కోట్ల కోటీశ్వరుడి మీద అతి భారీ మెజార్టీ అందించారు. ఇరవై ఆరు డివిజన్లో పద్దెనిమిది గ్రామాల్లో డివిజన్ గ్రామ తేడా లేకుండా ఓటేశారు. దాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుని పది కాలాల పాటు మీ గుండెల్లో ఉండే విధంగా పనిచేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎంతసేపైనా సార్ మీ ఇష్టం. మీ ఊహాజనిత ప్రశ్నలకి జవాబులు ఇవ్వటం నాకు ఇష్టం లేదు. మీకు నేనేం చెప్పాను? ఎవరిని వేధించను అన్నా, ఎవరిని ఇబ్బంది పెట్టను అన్నా, ఎవరిని వేధించను, ఎవరిని ఇబ్బంది పెట్టను. తమ్ముడు టీవీ ఫైవ్ రాజేష్ గారు, టీవీ ఫైవ్ రాజేష్ గారు తమ్ముడు అనిల్ గురించి మీరు మాట్లాడారు అంతే కదా. అది అనిల్ విచక్షణకే వదిలేస్తా. ఆ రోజు అనిల్ సవాల్ చేసిన రోజు నేను స్పందించలా, ఎందుకంటే ప్రజలు ఆ సవాల్కి జవాబు ఇచ్చేశారు. కాబట్టి సవాల్ విసిరిన వ్యక్తులు నిర్ణయాలు తీసుకోవాలి తప్ప దాని మీద నేను కామెంట్ చేసి ముందే పాపం జిల్లాలు దాటి వేరే జిల్లాకి వెళ్ళి అక్కడ కూడా భారీగా ఓడిపోయి ఏడుకు ఏడు అసెంబ్లీ సీట్లు వైసీపీ ఓడిపోయి బాధలో తమ్ముడు అనిల్ ఉంటే ఆ బాధలో ఉన్న తమ్ముడు అనిల్ని మరింత వ్యాఖ్యలు చేయటం నాకు ఇష్టం లేదు. దయచేసి అర్థం చేసుకోండి.